Karimnagar smart window solutions వారి వేకా యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ 25 సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పర్ట్స్ తో నంబర్ 1 క్వాలిటీతో సకాలంలో అందించడం మా ప్రత్యేకత.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి ప్లేస్లో భూభారతి కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ROR 2025 పేరుతో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా కొన్ని గ్రామాల్లో భూభారతి సదస్సులు కూడా నిర్వహించడం జరిగింది. సో ఈ రోజు మన కరీంనగర్ జిల్లా దుర్షేడ్లో జరుగుతా ఉంది భూభారతి 2025 ROR సదస్సు. సో ఇక్కడికి మనం రావడం జరిగింది. చాలా మంది అధికారులు కూడా ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ ఉండే రైతులకు కానివ్వండి, ధరణిలో ఉండే ప్రాబ్లమ్స్ కానివ్వండి, అందరూ కూడా రైతులు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో చూద్దాం, అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు, ఎందుకు చాలా మంది రైతులు ఇక్కడికి రావడం జరిగింది, సో అన్ని విషయాలు కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనం దుర్షేడ్లో ఉన్నాం. ఇక్కడ భూభారతి ROR చట్టం 2025 సదస్సు జరుగుతా ఉంది. మన ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కానివ్వండి, వీళ్ళ పాస్బుక్ల పట్టాల్లో, వీళ్ళ ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ విషయాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఇంతకుముందు ధరణిలో పరిష్కారం కాకున్నా కూడా ఇక్కడ భూభారతిలో ఇప్పుడు ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గర అప్లికేషన్స్ కానీ వాళ్ళ దగ్గర వీళ్ళు చెప్పొచ్చు. సో వాళ్ళు క్లియరెన్స్ చేయడానికి ఇక్కడ చాలా మంది ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఆ రైతులు కూడా చాలా పెద్ద సంఖ్యలో అధికంగా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ప్రస్తుతం మనతో ఒక పర్సన్ ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏంటి అనే విషయాలు చూద్దాం. నమస్తే అమ్మ, మీ పేరండి?
నమస్కారం మేడం. నా పేరు గోనె రామకృష్ణ మేడం.
రామకృష్ణ గారు, మీరు ఎందుకు రావడం జరిగింది ఇప్పుడు భూభారతి చట్టానికి? ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి?
అయితే మేడం, మాది వెనకట భూమి చెరువు కింద కొనుక్కున్నాం, సాదాబైనం కింద.
ఓకే
అయితే సాదాబైనం కింద పెడుతుంటే మాకు అయితలేదు. ఎందుకు అయితలేదు అంటే ఆ చట్టం ఇంకా రాలేదు, ఆగాలి ఆగాలని చెప్పేసి 2018 నుంచి అప్లికేషన్స్ ఇస్తూనే ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీసులో.
ఓకే.
ఇప్పటి వరకు కూడా 2025 వరకు కూడా కాలేదు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ భూభారతి సదస్సు అని కొత్తగా పెట్టిర్రు. ఇందులో అప్లికేషన్ ఇచ్చుకోవడానికి ఇక్కడ ఎంఆర్ఓ గారు వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చాము. సార్ కూడా మాకు చెప్పిన, సార్ సాదాబైన మీద ఉంది, మాకు ఇట్లా అయితలేదు, మా వేరేటోళ్ళ పేరు మీద కూడా జంప పడ్డాయి, మోక మీద మేమే ఉన్నాము అని కూడా చెప్పినాము. మేము ఒకసారి ఫైల్ చూసి మీ పేరు మీద చేస్తామని చెప్పేసి సార్ మాకు మాట చేయడం జరిగింది ఎంఆర్ఓ గారు.
ఇంతకుముందు ధరణి ఉన్నప్పుడు అప్పుడు మీరు వెళ్ళి ఇట్లా అప్లికేషన్ ఇవ్వడం జరిగిందా అండి?
ఇచ్చాము మేడం, చాలాసార్లు ఇచ్చాము. చేస్తాం చేస్తామన్నారు, చేయలేదు.
చేయలేదు.
అంతకుముందు కూడా వచ్చారు, వీఆర్ఓ చట్టం ఉన్నప్పుడు వచ్చారు, కానీ కాలేదు.
సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా భూభారతిలో వచ్చి ఇప్పుడు అప్లికేషన్ పెట్టడం జరిగింది, అంతే.
అవును మేడం, ఇప్పుడన్నా మాకేమన్నా ఆశ ఉంటుందని చెప్పేసి వచ్చినాము, కానీ ఇక చూడాలి ఏం జరుగుతుంది అనేది.
సో చూసారు కదా, ఇంతకుముందు ధరణిలో ఉన్నప్పుడు చాలాసార్లు కూడా వీళ్ళు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది అంట, మా పేరు మీద చేయండి అంటూ కూడా. బట్ అక్కడ ఏం న్యాయం జరగలేదు. సో ఇప్పుడు ధరణి అయిపోయి ఇప్పుడు భూభారతి ROR 2025 చట్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎంఆర్ఓ గారికి వాళ్ళందరికీ కూడా వీళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అయితేనేమో అన్నీ కూడా సమర్పించడం జరిగింది. సో వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసి సో మీ పేరు మీద రావడానికి ట్రై చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఇంకా బాధితులు కూడా రావడం జరిగింది. వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. సో మనతో ఇంకొక పర్సన్ ఉన్నారు. వీళ్ళు కూడా ఏదో అప్లికేషన్ పెట్టడానికి వచ్చారు ఇప్పుడు భూభారతిలో. సార్ మాటల్లో కూడా విందాం మరి ఎందుకు వచ్చారు ఏంటని. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్కారం మేడం. సురేష్ బెజ్జంకి.
సురేష్ గారు, మీరు ఎందుకు రావడం జరిగింది? ఏం అప్లికేషన్ పెట్టారు అక్కడ?
మాకు ఈ ధరణి రాకముందుకు ఆల్రెడీ మాకు పట్టా ఉండే, పాస్బుక్ ఉండే, పానీలో ఉండే, ఆన్లైన్లో ఉండే. ఈ ధరణి వచ్చాక అసలు వాళ్ళు ఏం కొట్టారు ఏం తెలియదు. ఆటోమేటిక్గా అది ఒక 29 గుంటస్ వెళ్ళి ఇతరుల దాంట్లో పడ్డది.
ఇతరులను పడింది.
ఇతరులను పడ్డది.
ఓకే
ఒక 2 ఇయర్స్ తిరిగినాం. 2-3 ఇయర్స్ తిరిగి ఇక ఇది రాదు, ఇది కాదు మాతోని అని చెప్పి డిసైడ్ ఆల్రెడీ ఊరుకున్నాం. ఈ గవర్నమెంట్ ఎప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోతేనే నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి తిరిగినా. నేను ఒక దగ్గర దగ్గర ఒక 2-3 ఇయర్స్ తిరిగిన.
ఓకే సార్.
వాళ్ళు ఏమన్నారంటే ఇతరుల ఆప్షన్ పోయేదాకా మీకు ఈ పని కాదు అన్నారు. ఆల్రెడీ గవర్నమెంట్ పోయినాక మాకు ఇప్పుడు ఈ భూభారతిలో మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని కనిపిస్తుంది, అవుతుందని ఆశిస్తున్నాం.
సో చూసారు కదా, ధరణిలో చాలా మంది ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు ఈ రైతులందరూ కావచ్చు, పాస్బుక్ల విషయంలో కావచ్చు, సర్వే నెంబర్ల విషయాలలో కావచ్చు, ఒకరిది ఒకరి పేరు మీద పడ్డం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అందరు కూడా ఫేస్ చేశారు. సో ఎప్పుడు ధరణి పోతుందా, మా ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ చేసుకోవాలని మేము ఎదురు చూసామండి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు భూభారతి చట్టం అమల్లోకి తీసుకురావడం వల్ల ఇప్పుడైనా మా సమస్యలు పరిష్కారం అవుతాయి అంటూ ఆశించి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారికి కానివ్వండి, ఆఫీసర్ కలెక్టర్ గారు కూడా మార్నింగ్ రావడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా మేము అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ భూభారతి చట్టం ద్వారా అయినా మా సమస్యలన్నీ తీరిపోతాయంటూ మేము ఆశిస్తున్నామంటూ కూడా ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా తెలపడం జరిగింది. సో మొత్తానికి ఇది కొత్త భూభారతి చట్టం ROR 2025 సదస్సు దుర్షేడ్లో జరుగుతుంది. సో కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, SumanTV Karimnagar.